నమస్కారం, ఏఎస్ నైన్ టీవీకి స్వాగతం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇంటిపై ఎగిరిన డ్రోన్స్ పై పోలీసులు క్లారిటీ ఇచ్చారు. అది ఏపీ ఫైబర్ నెట్ కు చెందిన డ్రోన్ అని తేల్చారు. మంగళగిరిలో ట్రాఫిక్, శానిటేషన్, రోడ్లు తదితర అంశాలపై చేస్తున్న సర్వే పైలట్ ప్రాజెక్టులో భాగంగా అధికారులు డ్రోన్ ఎగురవేశారని చెప్పారు. ఈ మేరకు ఫైబర్ నెట్ అధికారులతో చర్చించి నిర్ధారణకు వచ్చినట్లు తెలిపారు.
సబ్జెక్ట్ అది మనం పూర్తిగా ఇందులో ఉంది కాబట్టి ఓకే, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. అయితే డ్రోన్ కేసు అయితే తేలిపోయింది, అది ఫైనలైజ్ అయిపోయింది. ఇప్పుడు స్టేట్ ఫై మన A P state fibre net limited వాళ్ళు ఒక ప్రాజెక్ట్ చేస్తూ ఉన్నారు, గవర్నమెంట్ ఇనిషియేటివ్ ప్రాజెక్ట్. అదేంటంటే మనకి మంగళగిరి ప్రాంతంలో పైలట్ ప్రాజెక్ట్గా తీసుకున్నారు. మంగళగిరి చుట్టూ కాన్స్టిట్యున్సీ ప్రాంతంలో రోడ్లు ఎలా ఉన్నాయి, పాట్ హోల్స్ ఉన్నాయా, ఎంక్రోచ్మెంట్స్ జరుగుతున్నాయా, ట్రాఫిక్ ఎట్లా ఉంది, అలాగే శానిటేషన్ ఏ విధంగా జరుగుతుంది, అట్లాంటి అంశాల మీద డ్రోన్ షాట్స్ తీసి కన్సర్న్ కమిషనర్ గారికి, మున్సిపల్ కమిషనర్ పంపిస్తే వాళ్ళు చర్యలు తీసుకుంటారు, అలా కన్సర్న్ డిపార్ట్మెంట్స్ పంపిస్తే వాళ్ళు చర్యలు తీసుకుంటారు అన్న ఉద్దేశంతో వాళ్ళు ఒక పైలట్ ప్రాజెక్ట్గా ఆ డ్రోన్స్ ఎగరడం జరిగింది. ఈ రోజు కూడా డ్రోన్ ఫ్లై చేశారు, నిన్న కూడా ఫ్లై చేశారు, మొన్న కూడా ఫ్లై చేశారు. అది మేము మన స్టేట్ ఫైబర్ నెట్ లిమిటెడ్ వాళ్ళు జనరల్ మేనేజర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా దాన్ని ధృవీకరించడం జరిగింది. వాళ్ళు ఫ్లై చేసేటటువంటి ఏరియా కూడా మనకి క్లియర్గా వాళ్ళు డిమార్కెట్ చేసి చూపించిన ఫోటో ఫోటోగ్రఫీ ద్వారా చూపించడం జరిగింది. అది కూడా మొత్తం అది గూగుల్ ఎర్త్ మ్యాప్. అది ఏ ఏ రోజు ఏ ప్రాంతాన్ని చేశారు, ఆ ప్రాంతంలో ఏం కవర్ అవుతున్నాయో ఇచ్చారు. పద్దెనిమిదో తారీఖున tdp పార్టీ ఆఫీస్ కవర్ అయింది వాళ్ళు చేసే సర్వేలు, అలాగే జనసేన పార్టీ ఆఫీస్ కవర్ అయింది, చాలా మిగతా బిల్డింగ్స్ కూడా చుట్టుపక్కల కవర్ అయినట్టు క్లియర్గా వాళ్ళు మనకి పిక్చర్ రూపంలో కూడా, ఫోటో రూపంలో కూడా మన గూగుల్ ఎర్త్ షాట్ కూడా ఇచ్చారు.
లోకల్ పోలీస్ స్టేషన్కి.
ఖచ్చితంగా మామూలుగా అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఫ్రీ జోన్లో అయినా సరే ఎక్కడ జోన్లో అయినా ఎగరేస్తే ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల ఇటువంటి క్లారిటీ అనేది ఒక క్లారిటీ సిచ్యువేషన్ అది రాకుండా వేరేగా వెళ్లకుండా ఇన్ఫర్మేషన్ అనేది ప్రాపర్గా ఉంటుంది. అయితే వాళ్ళు ఇన్ఫార్మ్ చేసామని చెప్తారు, ఒకసారి నేను వెరిఫై చేసుకుంటాను, ఎవరు చెప్పారో చూసుకుంటాను.
సార్, ఏపీ అనే.
ఇన్వెస్టిగేట్ ప్రస్తుతానికి చెప్తున్నాము, ఎందుకంటే జస్ట్ ఇప్పుడే అది నేను ఫైనలైజ్ చేసుకుని నేను కూడా స్టేట్ ఫైబర్ నెట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఆఫీసర్స్తో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళు చూపించినటువంటి ఏది ఏ ప్రదేశంలో డ్రోన్ ఎగరేస్తారో అనేది అసర్టైన్ చేసుకున్న తర్వాత మాత్రమే మేము మీడియాతో మాట్లాడతాం. అదే విషయాన్ని మేము ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారి ఆఫీస్ కూడా తెలియజేస్తాం.
అంటే మూడు.
ఇది మీరు మీరు చూస్తే పద్దెనిమిదో తారీఖు శనివారం, శనివారం సాయంత్రం నా నోటీస్కి వచ్చింది, నిన్న ఆదివారం. సో నిన్న ఏమి కూడా వర్కింగ్లో మనకి లేవు. సో నిన్న చాలా వేరే వేరే మార్గాల్లో, వేరే వేరే యాంగిల్స్లో కూడా, కోణాల్లో కూడా దీన్ని మేము ఎంక్వైరీ చేయడం జరిగింది. నిన్న రాత్రికి మనకి కొంచెం క్లారిటీ వచ్చింది. ఈరోజు మార్నింగ్ ఫైనలైజ్ చేస్తున్నాం. మూడు రోజులు అయితే కాదు, ఇన్సిడెంట్ జరిగింది ఎయిటీన్త్, అది సాటర్డే.